Onion pakoda baking soda లేకుండా, అస్సలు ఆయిల్ పీల్చకుండా, చాలా క్రిస్పీగా 10 అంటే 10 నిమిషాల్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మేము క్లియర్గా చెప్తామండి. మీరు ఇదే ప్రాసెస్ ఇలాగే ఫాలో అయితే ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయండి. పదండి వీడియోలోకి. పెద్దగా ఐటమ్స్ కూడా ఏం అక్కర్లేదండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, కారం, ఉప్పు, పసుపు, అలాగే జీరా, అదేవిధంగా ఒక కప్పులో తీసుకున్న శనగపిండి, అంతే అండి. ముందుగా ఒక ప్లేట్లో జీరా, ఉప్పు, పసుపు, కారం, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసేసుకుందామండి. ఇలాగా ఉల్లిపాయల్లో ముందుగా ఉప్పు, పసుపు కలుపుకోవడం వల్ల నీళ్ళు ఎక్కువ పట్టవు. అదేవిధంగా ఈ పకోడీ కూడా ఆయిల్ పీల్చకుండా చాలా డ్రైగా మంచి కన్సిస్టెన్సీలో క్రిస్పీగా వస్తాయండి. ఇది చాలామందికి తెలియని టిప్ కాబట్టి నెక్స్ట్ టైం మీరు చేస్తున్నప్పుడు మేము చూపిస్తున్న విధంగానే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండిని వేసేసుకొని ఒకసారి ఈ ఉల్లిపాయలు శనగపిండిని చక్కగా కలుపుకొని మన దోసిట్లో నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు కూడా హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువ నీళ్లు పట్టవండి. అందుకనే దోసిట్లో 2 టైమ్స్ లెక్క చూసి వేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవచ్చు. అదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మన ఆనియన్ పకోడీ వేసేసుకుందాం. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, ఆయిల్ హైకి సిమ్కి మధ్యలోనే ఉండాలండి. హైలో ఉంటే పకోడీలు సరిగ్గా ఫ్రై అవ్వకుండా మారిపోతాయి. అలాగే పూర్తి సిమ్లో పెట్టేసుకుంటే నూనె ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఆయిల్ పీల్చకుండా ఫ్రై అవుతాయండి. నెక్స్ట్ టైం ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. ఇలాగా ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మన పకోడీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, ఆయిల్ పీల్చకుండా మంచి కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మేము చెప్పిన ఈ 2 టిప్స్ పాటిస్తే మీకు ఇలాగే వస్తాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్లా చాలా బాగుంటాయి. అలాగే ఈ పకోడీలతోని పకోడీ పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఆ రెసిపీ మీకు ఎవరికైనా చూడాలనిపిస్తే మాకు కమెంట్స్లో చెప్తే మేము మీకు పకోడీ పులుసు ఎలా చేసుకోవాలో చెప్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరొక మంచి సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు. బాయ్.